హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ఇవాళ వీడియో వచ్చేసి గోబీ మంచూరియా. గోబీ మంచూరియాతో మామూలుగా ఉండదు మరి. మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. క్రిస్పీగా క్రంచీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో గోబీ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం మరి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వెంటనే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మన ఛానల్లో బేబీకార్న్ మంచూరియా కూడా ఉందండి. వాటి లింక్ నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక కాలీఫ్లవర్ తీసుకొని ఇలా మీడియం సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. ఇక్కడ ముక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని ఉడికించడానికి ముందుగా ఇలా ఒక బాండీలోకి వాటర్ తీసుకున్న తర్వాత ఉప్పు అలాగే చిటికెడంత పసుపు వేసుకోండి. ఇక్కడ నీళ్ళు అనేది బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న గోబీ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఇప్పుడు వీటిని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకో విషయం గమనించుకోవాలి, ఇవి ఎక్కువగా ఉడకనిస్తే మరీ మెత్తగా అయిపోయి గిజురులాగా అయిపోతుంది. ఇక్కడ వీటిని ఒక 70% మాత్రమే ఉడకనివ్వాలి. బాండిని దించేసిన తర్వాత వెంటనే వాటర్ అనేది వంపేసేయండి. వెంటనే ఈ గోబీ ముక్కల మీద కూల్ వాటర్ అనేది వేయాలి. ఇలా వేయడం వల్ల గోబీ ముక్కలు అనేవి ఆ వేడికి మగ్గకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ గోబీ ముక్కలకి కోటింగ్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు మైదా, 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ రెండు సమానంగా తీసుకోండి. తర్వాత 1 స్పూన్ వరకు బియ్యపిండిని తీసుకోండి. ఇలా బియ్యపిండిని వేసుకోవడం వల్ల ముక్కలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. సగం స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి. కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అంతా వైట్ పెప్పర్ పొడి వేసుకోండి. వైట్ పెప్పర్ పొడి లేకపోతే బ్లాక్ పెప్పర్ అయినా యూజ్ చేయొచ్చు. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మధ్య రకంగా కలుపుకోండి. ఉడికించి పక్కన పెట్టుకున్న గోబీ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వేయండి. ఇక్కడ ఈ బ్యాటర్ అంతా గోబీ ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు ఒక సీక్రెట్ టిప్ అండి. ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. తర్వాత ఒకసారి నెమ్మదిగా కలపండి. ఎక్కువ కలపకూడదు, అక్కడక్కడ మనకు ఈ పొడి అనేది కనిపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల గోబీ పీసెస్ అనేవి క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ఈ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఈ గోబీ పీసెస్ అనేవి మెల్లగా డ్రాప్ చేయండి. ఇక్కడ ఇంకో విషయం అండి, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు, అలాగే క్రంచీనెస్ కూడా రాదు. బాండీలో ఎన్ని సరిపోతాయో అన్ని పీసెస్ని డ్రాప్ చేయండి. కాసేపటి తర్వాత ఈ నురుగంతా తగ్గిపోయి గోబీ పీసెస్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు ఒకసారి కదుపుకోండి. కాసేపటి తర్వాత అన్ని పీసెస్ అనేవి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. అప్పుడు పక్కకు తీయండి. మిగతా గోబీ పీసెస్ కూడా ఈ విధంగానే సేమ్ ప్రాసెస్ అండి. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
గోబీ పీసెస్ అనేవి ఫ్రై చేసే టైంలో వీటిని కట్ చేసుకొని ఉంచుకోండి, టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి, ఫ్రై చేసుకున్న గోబీ పీసెస్ అనేవి చాలా క్రంచీగా వచ్చాయి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. తర్వాత సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి ఇక్కడ. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు. నేను ఇక్కడ 2 రకాల పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒకటి స్పైసీ ఉన్నది, 2 స్పైసీ లేనిది. తర్వాత సగం స్పూన్ పైన మిరియాల పొడి వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయాలి. ఒక స్పూన్ పైన రెడ్ చిల్లీ సాస్, అలాగే 1.5 స్పూన్ వరకు సోయా సాస్, 1 స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, 1 స్పూన్ వరకు వెనిగర్, అలాగే మన మంచూరియా అనేది కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల వరకు టమోటా సాస్. ఒకసారి మొత్తం ఇవన్నీ కలిసేలా కలుపుకోండి. ఇక్కడ సాస్లలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. 1.5 స్పూన్ వరకు వాటర్ వేసి ఈ సాస్లన్నీ కాసేపు మగ్గనివ్వండి. తర్వాత ఇప్పుడు 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని తర్వాత 3 స్పూన్ల వరకు వాటర్ వేసుకొని లమ్స్ ఫామ్ అవ్వకుండా బాగా కలుపుకోండి. ఇలా వేయడం వల్ల మంచి రుచితో పాటు మంచూరియా అనేది షైనీగా ఉంటుంది. ఇక్కడ ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గోబీ పీసెస్ని ఇందులోకి వేయండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లికాడలను వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత వెంటనే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఈ సాసులన్నీ గోబీ పీసెస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి, లేకపోతే టాస్ చేయండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూడండి, అక్కడక్కడ వెల్లుల్లి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న మిర్చి అనేవి బాగా కనిపిస్తున్నాయి కదా. తినేటప్పుడు కూడా వాటి ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్ గోబీ మంచూరియా అనేది తయారైంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.